మౌనిక గారి పెళ్లి సందర్భంలో ప్రెజర్ అట్లా మాట్లాడుకుంటూ వచ్చిన సందర్భంలో అంతా ఒక పార్టీలో ఉందామని చెప్పేసి అన్నారు. సరే, ఇప్పుడు వేరే పార్టీలో ఉన్నారు. ఇప్పుడు పిల్లలేమో వాళ్ళు నలుగురిట్లో మాకు మాకు అని చెప్పేసి అంటా ఉన్నారు. గాడ్ ఫాదర్గా బేసిక్గా ఇప్పుడు బయట జనం అయితే మోహన్ రెడ్డి గారిని చెప్పుంటారు సార్. నాడు నాన్నగారికే కాకుండా చెల్లికి కూడా బాగానే సపోర్టెడ్గా ఉండేవాడు మోహన్ రెడ్డి అని చెప్పి. వీళ్ళకి ఈరోజు ఏ ఏ సహకారాన్ని అందిస్తున్నాడు అని చెప్పేసి అంటే విఖ్యాత్ రెడ్డి అని చెప్పేసి అని, బ్రహ్మానంద రెడ్డి అని చెప్పేసి అని, మౌనిక గారు అని చెప్పేసి, అఖిలప్రియ గారు, ఇంకొక సోదరుడు.
అంటే ఇప్పుడు అంటే వాళ్ళ పా ఫ్యామిలీ ప్రాబ్లం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటే మనం సపోర్ట్ చేస్తాం.
డిస్టర్బెన్స్ని ఎలా చూస్తారు సార్?
ఇప్పటికి పొలిటికల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం ఒక పార్టీలో ఉండి ఇంకొక పార్టీలో ఎంత బంధుత్వం ఉన్నా మనం సపోర్ట్ చేయకూడదు, అది నైతికంగా కరెక్ట్ కాదు. కాబట్టి ఈరోజు కూడా పొలిటికల్గా నా సపోర్ట్ ఎప్పుడు ఉండదు వాళ్ళకు, చెరొక పార్టీలో ఉన్నాం కాబట్టి. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏదన్నా అంటే షార్ట్ అవుట్ చేయాల్సి ఉంటే చేస్తాను తప్ప పొలిటికల్గా సపోర్ట్ చేయను మనం, అది పాలసీ విరుద్ధమవుతుంది. అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ
ఒకరు బీజేపీలో, ఒకరు బేసిక్గా వాళ్ళ దాంట్లో టీడీపీలో ఉన్నారు, ఇంకొక వాళ్ళ దాంట్లో ఇప్పుడు మళ్ళీ మౌనిక గారు కూడా పార్టీలోకి రాబోతున్నారు. తెలుగుదేశం మన మనోజ్ గారు గెలవడానికి ఇంకో విధంగా తీసుకెళ్తాను. మీతో ఏమైనా వాళ్ళు చర్చించారా సార్? సార్ మీ సపోర్ట్ అనేది పక్కన పెడితే మీ సలహాలు
నేను పొలిటికల్ పొలిటికల్గా వాళ్ళ డిసిషన్స్ వాళ్ళే తీసుకుంటుంటారు.
ఇప్పుడు లేదు.
ఇప్పుడు మా మధ్యన
ఆ రోజు శోభా గారు మీతో ఏమైనా చర్చించేవారా?
అలాంటి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫోన్ చేసి పిలిపించుకుంటుంటే పొలిటికల్ డిస్కషన్ ఉండదు, ఏదైనా ఫ్యామిలీ డిస్కషన్.
మనోజ్ గారు మన ఇంటికి వచ్చి వెళ్ళిపోయారు. ఇది ఫ్యామిలీకి సంబంధించిన డిస్కషన్స్, పొలిటికల్ ఏమైనా? బేసిక్గా ఈ పెళ్ళైన తర్వాత మౌనిక గారు chandrababu నాయుడు కలిసారని వాళ్ళు తెలుగుదేశంలోకి వస్తున్నారు. బేసిక్గా మోహన్ బాబు గారు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, తెలుగుదేశంలో ఉన్నారు, ఒక చర్చ నడుస్తుంది.
మోహన్ బాబు గారు కూడా వైసీపీలో ఏం లేడు, ఆయన ఇండివిజువల్గా ఉన్నాడు, ఆయన పాలిటిక్స్కి అవేలో ఉన్నాడు, దూరంగా ఉన్నాడు.
వైసీపీకి ప్రచారం చేశారు.
ఇక్కడ మౌనిక వాళ్ళు పెళ్ళైన తర్వాత తిరుపతి పోతూ ఫాదర్ బ్లెస్సింగ్స్ తీసుకోవాలని ఇక్కడికి రావడం జరిగింది. అలా వచ్చినారు కాబట్టి మనం బ్రేక్ఫాస్ట్ అదే అరేంజ్ చేసాం.
ఇక్కడ ఏ అంశాలు చర్చకు వచ్చాయి? ఖాళీ బ్లెస్సింగ్స్ అయినా?
ఖాళీ బ్లెస్సింగ్స్ బాగా ఉండండి, ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెద్ద డిస్కషన్ ఏం లేదు.
అదే ఇప్పుడు మిమ్మల్ని కలిశారు, తర్వాత కొద్ది రోజులకే వాళ్ళు మళ్ళా బాబు గారి బ్లెస్సింగ్స్ కోసం అని చెప్పేసి నేను కలవడానికి వాళ్ళు టీడీపీలోకి వెళ్తున్నారని చెప్పేసి నేను నంద్యాల మౌనిక గారి టికెట్ కోసం అని చెప్పేసి ఆశించారు అనేది
అంటే వాళ్ళ ఫ్యామిలీకి అంటే చంద్ర మోహన్ బాబు ఫ్యామిలీకి chandrababu నాయుడు గారికి పరిచయాలు ఉన్నాయి
మంచి రిలేషన్స్ ఉన్న వాళ్ళు మంచి మిత్రులు ఎప్పటి నుంచో.
ఎప్పటి నుంచో. కాబట్టి ఆ కట్టసీలో పోయి కలిసి ఉండొచ్చు. నాకు తెలిసి ఇప్పటికేమి వాళ్ళు పాలిటిక్స్ రావాలి అన్న ఆలోచన వాళ్ళకు ఉందని నేను అనుకోవడం లేదు. ఆ డిస్కషన్ రాలేదు, ఎప్పుడు ఆ సందర్భం రాలేదు. అప్పుడు కలిసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు కలిసే అవకాశం కూడా రాలేదు, మధ్యలో కలవలేదు.